హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో చూసిందా, కనిపిస్తుంది, అర్థమైందా? ఆవకాయ ఎగ్గు బిర్యానీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ హాలిడేస్లో వేడివేడిగా మీరు చేసుకొని మీ పిల్లలకు చేసి పెట్టండి, మీ కుటుంబ సభ్యులకు కూడా చేసి పెట్టండి. ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తారంటే అంత మంచిగా ఎంజాయ్ చేస్తారు. కొత్తగా పెట్టిన ఆవకాయ పచ్చడి ఇంట్లో ఉంటుంది కదా, ఆ పచ్చడితోనే నేనైతే చేసిన. నార్మల్గా fried rice, vegetable fried rice అట్లా చేస్తాం కదా, రకరకాల రైసెస్.
తర్వాత ఆవకాయ ముక్కలను బయట పెట్టి బయట పెట్టి పెడతా.
సో నేనైతే ఈ ఆవకాయ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసిన, చాలా బాగా తిన్నారండి పిల్లలు, చాలా ఎంజాయ్ చేసినారు. మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి వీడియోలోకి వెళ్దాము, నేనేం చేసినా ఎట్లా చేసినా అని. ఫస్ట్ అయితే ఒక వెడల్పు గిన్నె పెట్టేసుకుందాము. అందులో నూనె పోసేసుకొని పెట్టుకుందాము ఒక పావు. సో పక్కన ఒక ఆరు గుడ్లు అయితే తీసుకున్నా నేను. దానికి కొంచెం అట్లా ఫ్లేవర్ కోసము హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక చిటికెడు పెప్పర్ పౌడర్ వేసేసుకొని మొత్తం ఇదంతా మిక్స్ చేసేసుకుందాం.
చెయ్యి.
మొత్తం ఈ విధంగా నిదానంగా చూడండి, ఈ విధంగా ఈ విధంగా కలుపుకొని మొత్తము ఆయిల్ వేడెక్కింది కదా, అందులో వేసేసుకుందాము.
కాలుతుంది మీదికి పెట్టు.
ఆ గిన్నెలో వేసేసుకొని అది మాడకుండా కొంచెం మీడియం టు లో ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకొని చేసుకోవాలి.
కలుపుకో.
కొంచెం ఇలా కలుపుతూ ఉండాలి, పీసెస్ పీసెస్ అయ్యేలాగా. ఇలా ఈ విధంగా అక్కడే ఉండి కలుపుతూ ఉండాలి. చూడండి ఈ విధంగా ముక్కలు ముక్కలు అయిపోయింది కదా. ఇగో ఈ విధంగా అది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు మనం పక్కన రైస్ తీసేసుకుందాము. ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్కి అయ్యేంత చేసిన నేనైతే. రైస్ అంతా మొత్తం చల్లారే వరకు బేసన్లు వేసుకొని మొత్తం అయితే అది ఇట్లా పొడి పొడిగా చేసుకున్నాం కదా. అందులో కొత్త ఆవకాయ పచ్చడి రెడ్గా ఎంత బాగుంది కదా కలర్ఫుల్గా. మన ఛానల్లో అయితే పచ్చడ కొలతలతోని ఎట్లా చేయాలనేది అయితే మన ఛానల్లో ఒక వీడియో ఉన్నది, అది కూడా చూడండి. చాలా బాగా పర్ఫెక్ట్ కొలతలతో చేసినాము. ఒకసారి అయితే ఆ వీడియోని చూడండి, చూసి ఫాలో కండి. సో ఈ విధంగా రైస్ కలిపి పక్కన పెట్టుకున్నాక ఇది కూడా మంచిగా కుక్ అయిపోయింది. ఎగ్ పొడి కూడా ఇది కూడా తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాం. దాని తర్వాత అదే గిన్నె ఉంటుంది కదా, వెడల్పు గిన్నె, అందులో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఒక మూడు పావులు అంటే ఆరు టేబుల్ స్పూన్లు అవుతుందండి. సో దాంట్లో కొంచెం నూనె వేడైన తర్వాత వెల్లుల్లి ముక్కలు అవి ఒక పదిగాల అట్లా వేసేసుకుందాం. దాని తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసేసుకుందాం. వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఏది ఇష్టమైంది అది చేసుకొని తింటేనే మజా అండి. సో అట్లా చేసుకొని తినండి మీరు కూడా. బాగా మంచిగా కుదిరింది, మస్తు ఉన్నది ఆవకాయ ఎగ్ ఫ్రైడ్ రైస్. సో ఇట్లా దీంట్లో ఎగ్ మొత్తం పొడి ఉంది కదా, అదంతా వేసేసుకుందాం. ఇందులో వేసేసుకొని కొంచెం కలుపుకున్న తర్వాత కొంచెం అటు ఇటు ఫ్రై అయింది. దాని తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారము, తర్వాత కొంచెం పెప్పర్ పౌడరు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు. సో తక్కువ తక్కువ ఎందుకు వేస్తున్నా అంటే రైస్లకు ఆల్రెడీ మనకు అందులోనే ఉప్పు కారం అనేది కొంచెము పచ్చళ్ళ కరెక్ట్ ఉంటుంది కాబట్టి అది సరిపోతుంది. సో దీంట్లో తక్కువ తక్కువ వేసుకుందాము. తర్వాత ఫ్రైడ్ రైస్ మసాలా వేసేసుకున్నాం అది. దాని తర్వాత కొద్దిగా ధనియా పౌడరు వేసేసుకొని మొత్తం అయితే ఈ విధంగా కలిపేసుకుందాం. మంచిగా దగ్గర ఉండి చేసుకోవాలండి. ఇదంతా మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసేసుకోవాలి. పెద్ద మంట కానీ మీడియం మంట పెడితే కానీ మొత్తం మాడుతుంది, అడుగంటుతుంది, రైస్ అంతా పాడవుతుంది, స్మెల్ వస్తుంది. సో దాని తర్వాత సోయా సాస్ వేసేసుకున్నాం ఒక పావు టేబుల్ స్పూన్. దాని తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా ఇది కెచప్, టొమాటో కెచప్ వేసేసుకుందాం కొద్దిగా ఫ్లేవర్ కోసం. వేసేసుకొని ఇదంతా మంచిగా ఇట్లా కలుపుకుందాము. చూడండి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది ఎగ్ అనేది. సో అందులో ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. పొయ్యి మీద అది ఉన్నప్పుడే రైస్ వేసేసుకుందాము. మనం కలిపి పెట్టుకున్న రైస్ ఉంటుంది కదా ఆవకాయ పచ్చడితోని, ఆవకాయ మామిడికాయ పచ్చడి కలుపుకొని పెట్టుకున్నది రైస్ అంతా ఇందులో వేసుకొని ఇప్పుడు మొత్తం కలిసేటట్టు మంచి ఈ విధంగా నిదానంగా కలుపుకోవాలండి. చూడండి ఎమ్మి ఎమ్మిగా స్మెల్ అయితే భలే వచ్చిందండి, మంచిగా ఉన్నది అసలు టేస్ట్ డిఫరెంట్గా మంచిగా ట్రై చేసినాం, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకు చేసి పెట్టండి, వేడి వేడిగా మీరు కూడా చేసుకొని తినండి. ఎంత మంచిగా అంటే అంత మంచిగా ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చింది కదండి, ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం, మంచి మంచి రెసిపీస్ కోసం, ఏమేమి రెసిపీస్ కావాలో అవన్నీ మాకు మెసేజ్ రూపంలో మీరు తెలియజేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, వీడియో చూసి లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ అవుతుంది ఈ వీడియో. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See you next video. Bye bye.